హాయ్ అండి, welcome to Hanshitha all in one channel. ఈరోజైతే ఈ వీడియోలో మీకు ఏంటి అంటే టాప్స్ చూపిస్తున్నానండి. ఈ టాప్స్ అనేవి నేను శారీస్ అండి, అసలు ఇవి శారీస్ని టాప్స్ లాగా స్టిచ్ చేయించుకున్నాను. ఈ శారీస్ ఎక్కడ తీసుకున్నాను అంటే Meeshoలో తీసుకున్నానండి. ఇవి మంచి ప్రైస్లో, తక్కువ ప్రైస్లో వచ్చాయి, అందుకే తీసుకున్నాను. బాగున్నాయండి, క్వాలిటీ కూడా బాగుంది. ఈ శారీ క్లాత్ వచ్చేసి సాటిన్ అండి, సాటిన్ క్లాత్, సాటిన్ సిల్క్ అంటారు కదా, సాటిన్ క్లాత్ అండి. బాగుంది స్మూత్గా. దీనికి సపరేట్ బ్లౌజ్ పీస్ కూడా ఇచ్చారండి. బ్లౌజ్ పీస్ మెటీరియల్ ఇలాగే బ్లూ కలర్లో ఇచ్చారు. అండ్ మెటీరియల్ కూడా క్వాలిటీ అంత బాగోలేదండి, అందుకే నేను వేరేది వేరే బ్లౌజ్ ఉందండి నా దగ్గర, ఇలా గోల్డ్ కలర్ బ్లౌజ్ ఉంది. ఆ బ్లౌజే నేను వేసుకున్నాను వేరే శారీ మీద అది. అలా మ్యాచ్ చేసుకొని two times three times wear చేశానండి శారీ. అలా అలాగే బాగుంది, కాంట్రాస్ట్ కలర్లో బాగుంది అనిపించింది. అండ్ ఇది శారీ శారీది అయితే బాగుందండి మెటీరియల్. బ్లౌజ్ పీస్ కొంచెం డెలికేట్గా అనిపించింది నాకు, అంత క్వాలిటీ అంత బాగాలేదండి. ఎందుకంటే ఇది ఓన్లీ టూ నైంటీ రూపీస్ అండి శారీ, ఓన్లీ టూ నైంటీ రూపీసే అంతే పడిందండి. ఇప్పుడైతే ఇంకా కొంచెం తగ్గింది, నేను తీసుకున్నప్పుడు టూ నైంటీ రూపీస్ అండి, ఇప్పుడు టూ సిక్స్టీ రూపీస్లోనే వస్తుంది మీకు. బాగుందండి, క్లాత్ అయితే బాగుంది. నేను అలా టూ త్రీ టైమ్స్ వేర్ చేసిన తర్వాత దీన్ని డ్రెస్ లాగా చేపించుకుంటే బాగుంటుంది, టాప్లా కుట్టించుకుంటే బాగుంటుంది అనిపించింది. అందుకే నేను ఇలా కుట్టించుకున్నానండి. బాగా కుట్టారండి, టైలర్ కూడా బాగానే కుట్టారు. చూడండి చూపిస్తాను. ఇదేనండి బ్లూ కలర్, అది థిక్ బ్లూ అండి. మనకి నావీ బ్లూ ఉంది కదా, నావీ బ్లూ అండి. చాలా థిక్ కలర్ వస్తుంది, లైట్ కలర్ కాదు. ఇదిగోండి ఇదిగోండి దీనికి కలర్ బ్లౌజ్ వేరే శారీ మీద అండి. ఇది వేరే శారీ మీద బ్లౌజ్ బ్లౌజ్ పీస్ ఇచ్చారు. ఆ బ్లౌజ్ పీస్ దీనికి యూస్ చేశానండి నేను. ఆల్రెడీ నా దగ్గర గోల్డ్ కలర్ బ్లౌజ్ ఉంది కదా అని చెప్పి ఆ బ్లౌజ్ వేరే శారీ మీద ఇచ్చిన బ్లౌజ్ పీస్ దీనికి నేను యూస్ చేశానండి. ఇలా ఇచ్చాను స్టిచ్చింగ్కి. బాగుంది, ఇలాగే బాగుంది అనిపించిందండి. ఎందుకంటే ఇది థిక్ కలర్ కదా, మనది తీసుకున్న శారీ కలర్ థిక్ కలర్ కదండి. ఇలా దీనికి కాంట్రాస్ట్ కలర్లో లైట్ అయితే బాగుంటుందని చెప్పి ఇలా ఈ కలర్ బ్లౌజ్ పీస్ ఉంటే నా దగ్గర ఇచ్చాను స్టిచ్చింగ్కి. అండ్ హ్యాండ్స్ ఇలా వేపించానండి. హ్యాండ్స్ ఏమో బ్లూ కలర్లోనే వేపించుకున్నాను. దీనికి చిన్న పైపింగ్ ఇచ్చారండి, గోల్డ్ కలర్ పైపింగ్ ఇచ్చింది.
ఇదిగోండి శారీ డ్రెస్ అంతా ఇలా ఉంటుంది. ఇది అంబ్రెల్లా మోడల్లో స్టిచ్ చేయించుకున్నానండి. దీనికి కింద నేను జిగ్జాగ్ కూడా చేయించుకున్నాను. జిగ్జాగ్ అంటే బాగుంటుంది అని చెప్పి నేను జిగ్జాగ్ లాగా పెట్టించుకున్నానండి. ఎందుకంటే కింద డ్రెస్ కింద బాగుంటుంది అని చెప్పి అలా చేపించుకున్నాను అంబ్రెల్లా మోడల్కి. బాగుందండి, స్టిచ్చింగ్ బాగా చేశారు. దీనికి నేను లైనింగ్ అనేది నేను లైనింగ్ తీసుకున్నానండి. లైనింగ్ కాటన్లో తీసుకున్నాను. ఎందుకంటే మనకి ఇది క్లాత్ అనేది పై శారీ క్లాత్ అనేది సాటిన్ కదండి, కొంచెం వెయిట్ ఎక్కువగా ఉంటుంది, కొంచెం వెయిట్గా ఉంటుంది. అండ్ మళ్ళీ ఇది సమ్మర్లో వేర్ చేయాలంటే మనకి ఇబ్బందిగా ఉంటుంది. అందుకే లోపల సిల్క్ కాకుండా కాటన్ వేయించుకున్నానండి. కాటన్ బాగుందండి. Two and half metres cloth తీసుకున్నాను కాటన్, అలా స్టిచ్ చేయించుకున్నాను. ఇదిగోండి. అండ్ దీనికి లెగ్గిన్ కూడా నేను లెగ్గిన్ ఎలా అంటే బ్లూ కలరే యూస్ చేస్తున్నానండి. ఇలా ఈ సేమ్ ఈ కలర్ లెగ్గిన్ ఉంది, ఆ లెగ్గిన్ యూస్ చేస్తున్నాను. చున్నీ కూడా ఇలా సిల్క్లోనే తీసుకున్నానండి. తీసుకోలేదు నేను, వేరే వేరే డ్రెస్ మీద అండి ఇది, అలా మ్యాచ్ అయిందని చెప్పి అలా వేసుకుంటున్నాను. ఇదండి చున్నీ. చున్నీ నార్మల్ చున్నీయేనండి. ఇలా ఇలా వస్తాయి కదా, పాంపామ్స్ అంటారు, ఇలా వచ్చినాయి కదా ఈ టైప్ చున్నీ. ఇది ఓన్లీ హండ్రెడ్ రూపీసేనండి, అంతే. ఇలా వేసుకుంటున్నానండి. ఇలా ఇలా బాగానే మ్యాచ్ అయింది. అండ్ దీనికి గోల్డ్ కలర్ వేయించుకున్నాను కదండి, పైన పై పార్ట్లో గోల్డ్ కలర్ వేయించుకున్నాను కదా. ఇలా గో అప్పుడప్పుడు గోల్డ్ కలర్ కూడా వేసుకుంటాను. గోల్డ్ కలర్ లెగ్గిన్ ఉంది అండ్ నా దగ్గర చున్నీ కూడా ఉంది, అలా కూడా వేర్ చేస్తాను అప్పుడప్పుడు. కానీ ఎక్కువ నాకు ఇలా బ్లూ కలరే ఇష్టం అండి, బ్లూ కలరే యూస్ చేస్తాను. ఇదేనండి ఓన్లీ టూ నైంటీ రూపీస్కి వచ్చిందండి నేను తీసుకున్నప్పుడు. ఇప్పుడైతే ఇంకా కొంచెం ప్రైస్ తగ్గింది, ఇప్పుడు ఓన్లీ టూ సిక్స్టీ రూపీస్కే వచ్చేస్తుందండి. మీరు ఎవరైనా కావాలంటే ఈజీగా బై చేసుకోవచ్చు. బాగుందండి మెటీరియల్. బ్లౌజ్ అంత కాకపోయినా శారీ మనకి బాగుందండి. అండ్ నెక్స్ట్ వచ్చి ఇది ఇంకొక శారీ తీసుకున్నానండి. ఇది ఆర్గాన్జా మెటీరియల్లో తీసుకున్నానండి. చూడండి, ఇది ఆర్గాన్జా అండి. ఇది కూడా చాలా బాగుందండి. ఇది కూడా first two times three times sari లాగా వేర్ చేసి అప్పుడు నెక్స్ట్ ఇలా కుట్టించుకున్నాను. ఇలా అయితే మనకి శారీ సరదా తీరిపోతుంది. ప్లస్ ఇలా టాప్ కూడా చాలా అదే టాప్ కూడా ఒక ఫైవ్ సిక్స్ టైమ్స్ అయినా యూస్ చేసుకోవచ్చు. ఫైవ్ సిక్స్ టైం కాకుండా ఇంకా ఎక్కువైనా యూస్ చేసుకోవచ్చు అండి. వన్ ఇయర్ టూ ఇయర్స్ వరకు ఈజీగా యూస్ చేసుకోవచ్చు.
బాగుందండి. ఇది ఆర్గాన్జా క్లాత్ అండి. ఇది కూడా Meeshoలోనే తీసుకున్నాను నేను. ఇది శారీ. ఈ శారీ నాకు అప్పుడు వచ్చేసి ఫోర్ సిక్స్టీ రూపీస్ పడిందండి. ఇప్పుడైతే లేదు, అదే స్టాక్ అవుట్ అయిపోయిందండి. అప్పుడు నాకు ఫోర్ సిక్స్టీ రూపీస్ పడింది. బాగుంది ఇది కూడా. అండ్ దీనికి బ్లౌజ్ మెటీరియల్ ఇది ఇచ్చారండి. బ్లౌజు ఈ బ్లౌజ్ ఇచ్చారు. ఈ బ్లౌజ్ నేను ఇలా హ్యాండ్స్కి కుట్టించుకున్నానండి. ఇది ఏంటంటే పైనుంచి కింద వరకు ఒకటే శారీ లాగే కుట్టించేసుకున్నాను. ఇక్కడ బ్లౌజ్ పీస్ది వేయించుకోలేదండి నేను. పైన టాప్ పైన ఓన్లీ బ్లౌజ్ పీస్ అనేది ఓన్లీ హ్యాండ్స్కే యూస్ చేసుకున్నాను. ఇది కూడా బాగా కుట్టారండి. దీనికి నేను లైనింగ్ ఏం తీసుకున్నానంటే క్రేప్ తీసుకున్నానండి. క్రేప్ అయితే షైనీగా బాగుంటుంది అని చెప్పి తీసుకున్నాను. ఇది కూడా నేను లైనింగ్ అనేది టూ అండ్ హాఫ్ మీటర్స్ తీసుకున్నానండి. ఇది కూడా బాగా కుట్టారు. అండ్ దీనికి కూడా నేను అదే ఇది చూ చూడండి ముందు ఇది ఫ్లవర్ ప్యాటర్న్ వచ్చిందండి. శారీ మొత్తం ఇలా ఫ్లవర్ ప్యాటర్న్ వచ్చింది, ఇలా వస్తుందండి. అండ్ కింద కూడా ఇలా వస్తుంది ఫ్లవర్స్ అనేవి. ఇది చూడండి, ఇక్కడ కూడా దీనికి కూడా నేను జిగ్జాగ్ చేయించుకున్నాను. ఇలా ఇలా చేయించుకున్నానండి. నాకు ఏంటంటే ఇలా ఇష్టమని జిగ్జాగ్ చేయించుకుంటే డ్రెస్ బాగుంటుందని ఇష్టం నాకు, అందుకే మళ్ళీ ఇలా చేయించుకున్నాను. ఎందుకంటే పైన కూడా మనకి ఫ్లవర్ ఫ్లవర్ వస్తుంది. అండ్ దీనికి నేను పింక్ కలర్ వేసుకుంటానండి. Pink colour chunni and pink colour legging వేసుకుంటాను. ఇదిగోండి చున్నీ దీనికి బాగా మ్యాచ్ అయింది. ఏంటంటే ఇది వేరే డ్రెస్ మీదండి, వేరే టాప్ మీది, దీనికి బాగా మ్యాచ్ అయింది. చూడండి మీరు, ఇది నెట్ చున్నీ అండి. మీరు కరెక్ట్గా అబ్జర్వ్ చేస్తే ఈ చున్నీకి ఈ చున్నీలో కూడా ఫ్లవర్స్ ఉంటాయండి. ఫ్లవర్ ప్యాటర్న్ లీఫ్ ప్యాటర్న్ లాగా ఇచ్చారు. అండ్ ఈ డ్రెస్కి కూడా అలా ఇచ్చారండి. ఇదిగోండి ఇది ఫ్లవర్ అండ్ లీవ్స్ కరెక్ట్గా బాగా మ్యాచ్ అయిందని చెప్పి ఇలా వేసుకుంటానండి. అండ్ ఇంకొకటి కూడా ఉందండి, ఇంకొకటి కూడా ఉంది నాకు ఆల్రెడీ, అది కూడా చూపిస్తాను. ఈ లీవ్స్కి మనకి ఇచ్చారు కదండి గ్రీన్ కలర్, అలా గ్రీన్ కలర్ లెగ్గిన్ ఉంది నాకు, అది కూడా వేసుకుంటాను. అండ్ దాని మీద చున్నీ కూడా ఇలా కూడా వేసుకోవచ్చు అండి, టూ టైప్స్ కింద వేసుకోవచ్చు. చూడండి ఇది లీఫ్ అండ్ ఈ చున్నీ మీద కూడా లీఫ్ అండి, లీఫ్ ప్యాటర్న్. ఈ చున్నీ కూడా నేను వేరే డ్రెస్ మీదండి, వేరే డ్రెస్ మీదకి ఇలా మ్యాచ్ అవుతుందని ఇలా కూడా వేసుకుంటాను. ఒకసారి అలా వేసుకుంటా, ఒకసారి అలా వేసుకుంటాను.
కానీ నాకు పింక్ కాంబినేషనే నచ్చిందండి. వేసుకుంటే అదే లుక్ బాగుంది గ్రీన్ కంటే. ఎందుకంటే మనకి హ్యాండ్స్కి కూడా ఇదే ఇలాగే తీసుకున్నాను కదండి, హ్యాండ్స్కి కూడా ఇలాగే తీసుకున్నాను కాబట్టి చున్నీ ప్యాటర్న్ ఇలా ఇలా నచ్చిందండి. వేసుకుంటే నిండుగా అనిపిస్తుంది. ఇది కూడా మనకి తక్కువలోనే పడిందండి ప్రైస్ శారీ అప్పుడు. ఆర్గాన్జా, ప్యూర్ ఆర్గాన్జా అండి, బాగుంది క్లాత్ మెటీరియల్ కూడా. ఇది ఫోర్ ఫిఫ్టీ రూపీస్ పడిందండి నేను తీసుకున్నప్పుడు. ఇప్పుడైతే స్టాక్ అవుట్ అండి. మీకు బ్లూ కలర్ శారీ కావాలంటే నేను కామెంట్స్లో పిన్ చేస్తానండి, ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే తీసుకోవచ్చు. ఓకే అండి, ఈ వీడియో మీకు నచ్చినట్టయితే ప్లీజ్ అండి లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ అండి.